హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మన ఛానల్లో కొంతమంది నేను అప్లోడ్ చేసినటువంటి వేమన గారి వీడియోలు చూసి ఒక డౌట్ క్లారిఫై చేయండి అని చెప్పి కామెంట్ చేయడం జరిగింది. ఆ డౌట్ ఏంటంటే, వేమన గారు ఖచ్చితంగా ఎప్పుడు పుట్టారు, ఏ సంవత్సరం పుట్టారు అన్న దాని గురించి మాకు ఖచ్చితమైనటువంటి ఇన్ఫర్మేషన్ కావాలని చెప్పేసి కొంతమంది కామెంట్లో తెలియజేయడం జరిగింది. అండ్ వాళ్ళకే కాదు ఫ్రెండ్స్, మనలో చాలామందికి కూడా వేమన గారు పర్టికులర్గా ఎప్పుడు పుట్టారు, ఏ సంవత్సరంలో పుట్టారు, ఏ శతాబ్దానికి చెందినవాడు అని చెప్పేసి ఎవరికి కూడా చాలా వరకు తెలియదు. మీరు గూగుల్లో కానీ లేదంటే యూట్యూబ్లో కానీ సెర్చ్ చేసినప్పుడు వేమన గారి డేట్ ఆఫ్ బర్త్ సెర్చ్ చేస్తే మీకు పదహారు వందల యాభై రెండు నుండి పదిహేడు వందల ముప్పై అని చెప్పి చూపిస్తుంది. ఆ టైం డ్యూరేషన్ అనేది కేవలం ఇండియన్ గవర్నమెంట్ పాఠ్యపుస్తకాల కోసము లేదంటే ప్రజలకు వేమన గారి గురించి, అతను పుట్టుక గురించి, మరణం గురించి ఒక ఐడియా ఉండాలని చెప్పి, లేదంటే కొంతమంది పరిశోధకులు వేమన గారి మీద పరిశోధన చేసి అక్కడ చెప్పినటువంటి ప్రజలు చెప్పినటువంటి ఆ కాలాన్ని వాళ్ళు వేల మీద లెక్క పెట్టుకొని, ఓహో వేమన గారు ఫలానా సంవత్సరం నుండి ఫలానా సంవత్సరం మధ్యలో జీవించిన వాడు ఉంటాడని చెప్పి తాత్కాలికంగా ఆ యొక్క పరిశోధకులు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు తాత్కాలికమైన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, నేను కూడా మీకు వీడియోలలో ఇంతకుముందు వీడియోలు చేసినప్పుడు అతని జననం గురించి, మరణం గురించి ఇండియన్ గవర్నమెంట్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్నే మీకు చెప్పడం జరిగింది. ఎందుకంటే యోగి వేమన గారి ఖచ్చితమైనటువంటి డేట్ ఆఫ్ బర్త్ స్టిల్ ఈ రోజు కూడా ఎవరికి పర్టికులర్గా తెలియదు కాబట్టి ఆ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనేది ఇష్యూ చేసినటువంటి డేట్నే మనం ఈ రోజు వరకు కూడా చూసుకొని చెప్పుకుంటూ వస్తున్నాం. ఎందుకంటే స్టిల్ మీరు ఈ రోజు కూడా చూడండి, అతడు ఏ శతాబ్దానికి చెందినవాడు అని అడిగితే పర్టికులర్గా ఎవరు కరెక్ట్గా చెప్పలేకపోతున్నారు. ఒకరేమో పదమూడవ శతాబ్దం, ఒకరేమో పద్నాలుగవ శతాబ్దం, ఒకరేమో పదహైదు, ఒకరేమో పదహారు, పదిహేడు అని ఇట్లా రకరకాలుగా ఒక్కొక్కరు ఒక శతాబ్దం అని చెప్తారు. సో ఫ్రెండ్స్, అటువంటి టెంపరరీ టైం పీరియడ్స్కి చెక్ పెడుతూ ఈరోజు మనం మన ఛానల్ ద్వారా వేమన గారికి ఒక పర్మనెంట్ డేట్ ఆఫ్ బర్త్ అనేది వేమన గారికి ఇవ్వబోతున్నాం. అది కూడా మనకు నచ్చినట్టుగా కాకుండా, మనకు ఇష్టం వచ్చినట్టుగా కాకుండా వేమన గారే తన పద్యాలలో తన డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించినటువంటి ఒక పద్యం ద్వారా తను ఏ సంవత్సరంలో పుట్టానని కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. సో యోగి వేమన గారు చెప్పినటువంటి పద్యం ప్రకారమే మనం అతను ఏ సంవత్సరంలో పుట్టాడు, తెలుగు సంవత్సరాల ప్రకారం అతను ఏ సంవత్సరం పుట్టాడు, ఏ నక్షత్రంలో పుట్టాడు, ఏ మాసంలో పుట్టాడు, ఏ రాశిలో పుట్టాడు అన్న విషయాలపై ఈ వీడియో ద్వారా యోగి వేమన గారికి ఖచ్చితమైనటువంటి డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వేమన గారి డేట్ ఆఫ్ బర్త్లో ఇండియన్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి డేట్నే మనం కంటిన్యూ చేసుకుంటూ పోవచ్చు. అది కేవలం ఎగ్జామ్స్ వరకు, లేదంటే ఎడ్యుకేషన్ కోసమో, లేదంటే కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసమో మాత్రమే పనికొస్తుంది. కానీ యోగి వేమన గారి గురించి ఖచ్చితమైనటువంటి సమాచారాన్ని తెలుసుకోవాలని చాలామంది తనని అభిమానించే వాళ్ళు, గౌరవించే వాళ్ళు ఈ సమాజంలో చాలామందే ఉంటారు. అందులో నేను ఒకరిని. సో ఇక అతని డేట్ ఆఫ్ బర్త్ విషయానికి వస్తే, నేను యోగి వేమన గారి డేట్ ఆఫ్ బర్త్ సెర్చ్ చేయడం జరిగింది. సో నేను చదివిన దాని ప్రకారం కొన్ని పుస్తకాలలో అయితేనేమి, గూగుల్లో సెర్చ్ చేసినటువంటి డేట్ ఆఫ్ బర్త్ అయితేనేమి, ఎక్కడ కూడా అతని డేట్ ఆఫ్ బర్త్కి అతను జీవించి ఉన్న కాలానికి ఎక్కడ కూడా మ్యాచ్ అవ్వట్లేదు. ఎంత సెర్చ్ చేసినా నాకు ఖచ్చితమైనటువంటి డేట్ ఆఫ్ బర్త్ అనేది దొరకట్లేదు. అప్పుడు నాకు ఏం చేయాలో అర్థం కాక ఎలాగైనా సరే వేమన గారిని అభిమానించే వాళ్ళ కోసం, వేమన గారిని గౌరవించే వాళ్ళ కోసం, అతని గురించి ఖచ్చితమైనటువంటి ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవాలనే వారి కోసం ఎలాగైనా సరే అతని యొక్క ఖచ్చితమైనటువంటి డేట్ ఆఫ్ బర్త్ను వాళ్ళకి తెలియజేయాలనే ఉద్దేశంతో వేమన గారే తన పుట్టిన తేదీ గురించి ఒక పద్యంలో తనే తెలియజేయడం జరిగింది. ఆ తెలియజేసినటువంటి పద్యాన్ని బాగా పరిశీలించి ఆ పద్యంలో అతడు చెప్పినటువంటి సంవత్సరానికి మరియు అతను జీవించి ఉన్నటువంటి కాలానికి మన తెలుగు ప్రాచీన క్యాలెండర్ను లేదంటే పంచాంగంతో సరిచూస్తూ ఎక్కడ కూడా అతని డేట్ ఆఫ్ బర్త్లో తేడా రాకుండా అటు రెడ్డి రాజుల యొక్క పరిపాలనా కాలానికి, జీవించినటువంటి కాలానికి మరియు ఈ యోగి వేమన గారు జీవించినటువంటి కాలానికి అతడు చెప్పిన పద్యానికి కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా మన తెలుగు సంవత్సరాలను, మన తెలుగు ప్రాచీన పంచాంగాన్ని పూర్తిగా పరిశీలించి ఆ యొక్క యోగి వేమన గారి ఖచ్చితమైనటువంటి డేట్ ఆఫ్ బర్త్ను ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో వేమన గారి పుట్టినరోజుకు సంబంధించి వేమన గారు చెప్పినటువంటి పద్యం ఏంటంటే, నందననామ సంవత్సరమున కార్తీక శుద్ధ పూర్ణమి నాడు అందున ఒక వీరుడేలు అని చెప్పి తన పద్యంలో తెలియజేయడం జరిగింది. సో ఆ పద్యాన్ని బట్టి ఆ యొక్క పద్యాన్ని బాగా పరిశీలించి చూస్తే వేమన గారు నందననామ సంవత్సరంలో పుట్టినట్టుగా తెలుస్తుంది. సో అతను చెప్పినటువంటి ఈ యొక్క నందననామ సంవత్సరాన్ని రెడ్డి రాజులు పరిపాలించినటువంటి వాళ్ళ యొక్క రూలింగ్ పీరియడ్ని పరిశీలించి చూస్తే మనకు ఒక పర్టికులర్ డేట్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, యోగి వేమన గారి లాంటి గొప్ప వ్యక్తి జీవితం గురించి తనకి సంబంధించినటువంటి డేట్ ఆఫ్ బర్త్ విషయంలో ఏదో ఒకటి చెప్పి దాటుకుందామనో లేదంటే మీరు అడిగినటువంటి ప్రశ్నలకు ఏదో ఒకటి చెప్పాలనే ఉద్దేశంతో చెప్పడం లేదు. ఎందుకంటే నాకు కూడా పర్సనల్గా తను నేను ఎంతో అభిమానించే వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా అతని గురించి ఖచ్చితమైనటువంటి డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే నేను ఒకరోజు మొత్తం చెప్పినటువంటి పద్యాన్ని బాగా పరిశీలించి తెలుగు పంచాంగాన్ని తిరిగేసి అతను చెప్పినటువంటి పద్యానికి నేను చెప్పినటువంటి డేటుకు కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా మీకు ఖచ్చితమైనటువంటి సమాచారాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో అతని డేట్ ఆఫ్ బర్త్ను రెడీ చేయడం జరిగింది. సో ఇక లేట్ చేయకుండా వేమన గారి డేట్ ఆఫ్ బర్త్ అయితే తెలుసుకుందాం. సో ఇక వేమన గారి డేట్ ఆఫ్ బర్త్ విషయానికి వస్తే యోగి వేమన గారు అప్పట్లో మనకున్నటువంటి అరవై తెలుగు సంవత్సరాల ప్రకారం వేమన గారు పదమూడు వందల అరవై రెండు నందననామ సంవత్సరం కార్తీక శుద్ధ పూర్ణిమ నాడు భరణి నక్షత్రంలో ఇంగ్లీష్ డేస్ ప్రకారం అతను బుధవారం రోజు అంటే వెన్స్డే రోజు జన్మించడం జరిగింది. అంటే ఎగ్జాక్ట్గా మనకు ఈ జనరేషన్ క్యాలెండర్ ప్రకారం నవంబర్ టెన్త్ పదమూడు వందల అరవై రెండవ సంవత్సరం వేమన గారు జన్మించడం జరిగింది. మళ్ళీ వినండి, నవంబర్ టెన్త్ పదమూడు వందల అరవై రెండవ సంవత్సరం కార్తీక మాసం, అనగా తెలుగు మాసాల ప్రకారం ఆ యొక్క మాసం అనేది కార్తీక మాసం కాబట్టి నవంబర్ నెల అనేది ఆ యొక్క కార్తీక మాసంలో శుద్ధ పూర్ణిమ, అంటే మీరు చెక్ చేసుకున్నట్టయితే ఆ యొక్క కార్తీక శుద్ధ పూర్ణిమ అనేది నవంబర్ పదో తేదీ రావడం జరిగింది. మరియు అతను ఆ రోజు పుట్టిన తేదీ కూడా భరణి నక్షత్రం ఉండడంతో అతను భరణి నక్షత్రంలో పుట్టడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా యోగి వేమన గారు నవంబర్ పది పదమూడు వందల అరవై రెండు నందననామ సంవత్సరంలో బుధవారం రోజు భరణి నక్షత్రం నందు కార్తీక శుద్ధ పూర్ణమి నాడు జన్మించడం జరిగింది. సో అతని నక్షత్ర ప్రకారం అతను మేషరాశిలో జన్మించడం జరిగింది. సో దీన్ని బట్టి చూస్తే యోగి వేమన గారు తన డేట్ ఆఫ్ బర్త్ను బట్టి చూస్తే వేమన గారు మధ్యయుగానికి సంబంధించిన వ్యక్తిగా మరియు పద్నాలుగవ శతాబ్దానికి చెందిన వ్యక్తిగా మనకు తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, ఇదైతే నేను చెప్పిన date date of birth Yogi Vemana గారి ఖచ్చితమైనటువంటి డేట్ ఆఫ్ బర్త్. మీకు ఏమాత్రం డౌట్ ఉన్నా నేను చెప్పినటువంటి పద్యాన్ని మరియు నేను చెప్పినటువంటి డేట్ని కంపేర్ చేసుకొని ఒక్కసారి మీరు కూడా డౌట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ యొక్క డేట్ను, నేను చెప్పినటువంటి డేట్ను మరియు ఆ యొక్క పద్యాన్ని క్రాస్ చెక్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మనం యోగి వేమన గారి ఖచ్చితమైనటువంటి డేట్ ఆఫ్ బర్త్ని అయితే తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం వేమన గారు ఏ సంవత్సరంలో సజీవ సమాధి కావడం జరిగింది అన్న విషయాన్ని అయితే చూద్దాం. వేమన గారు తన అంతిమ క్షణాలను కూడా ఒక పద్యం ద్వారా మనకు తెలియజేయడం జరిగింది. అదేంటంటే, శార్వరినామ సంవత్సరంన చైత్రమాసంలో శుద్ధ నవమి నాడు కదిరి అనే పట్టణానికి తూర్పున అతను సిద్ధి పొందినట్లుగా, అంటే సజీవ సమాధి అవ్వడం జరిగినట్లుగా అతను పద్యంలో చెప్పడం జరిగింది. సో అతను చెప్పినటువంటి పద్యాన్ని కూడా బాగా పరిశీలించి తన మరణ సమయాన్ని అయితే మీ ముందుకు తేవడం జరిగింది. ఇక వేమన గారి ఖచ్చితమైనటువంటి మరణ సమయం విషయానికి వస్తే అతను పద్యం చెప్పిన ప్రకారం ఇరవై నాలుగవ తేదీ మార్చి పద్నాలుగు వందల యాభై ఆరవ సంవత్సరంలో అనగా సోమవారం రోజు అతను సజీవ సమాధి కావడం జరిగింది. ఈ డేట్ను బట్టి మీరు ఒకవేళ తెలుసుకోవాలంటే తెలుగు సంవత్సరాలలో మరియు తెలుగు నెలలను బట్టి శార్వరినామ సంవత్సరం అంటే పద్నాలుగు వందల యాభై ఆరు అనేది శార్వరినామ సంవత్సరం అవుతుంది. అందులో మార్చి అనేది చైత్రమాసం కిందికి వస్తుంది. సో ఇరవై నాలుగవ తేదీ నవమి అంటే శుద్ధ నవమి twenty fourth March fourteen fifty సిక్స్లో రావడం జరిగింది. సో ఈ ప్రకారం యోగి వేమన గారు twenty fourth March fourteen fifty six అంటే శార్వరినామ సంవత్సరంలో చైత్రమాసంలో శుద్ధ నవమి నాడు, అంటే ఆ రోజు శ్రీరామ నవమి కూడా రావడం జరిగింది. ఆ యొక్క శుద్ధ నవమి నాడు యోగి వేమన గారు సజీవ సమాధి కావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క యోగి వేమన గారి డేట్ ఆఫ్ బర్త్ మరియు డేట్ ఆఫ్ డెత్ డేట్స్ని గమనించినట్లయితే అతను దాదాపు తొంభై నాలుగు సంవత్సరాలు భూమి మీద జీవనం సాగించినట్లు తెలుస్తుంది. యోగి వేమన గారికి ఇరవై నాలుగు మార్చ్ పద్నాలుగు వందల యాభై ఆరవ సంవత్సరానికి అతనికి తొంభై నాలుగు సంవత్సరాలు ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఆ యొక్క తొంభై నాలుగవ సంవత్సరంలో యోగి వేమన గారు చైత్రమాసం శార్వరినామ సంవత్సరంలో నవమి శుద్ధ నవమి నాడు అతను సజీవ సమాధి కావడం జరిగింది. అంటే ఫ్రెండ్స్, యోగి వేమన గారు అతనికి తొంభై నాలుగు సంవత్సరాలు ఉన్న వయసులో అతను సజీవ సమాధి కావడం జరిగింది. అది కూడా కడప జిల్లాలోని పాములూరు కొండల్లో కొండ గుహల్లో అతను సజీవ సమాధి అవ్వడం జరిగింది. అతను తొంభై నాలుగవ సంవత్సరంలో సజీవ సమాధి అయ్యే క్రమంలో ఆ యొక్క కొండ గుహల్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా ఎన్నాళ్ళు బతికాడనే విషయం అయితే మనకు క్లారిటీగా లేదు. సో ఆ కొండ గుహల్లోకి సజీవ సమాధి అయ్యే క్రమంలో వెళ్ళినప్పుడు అతను అలా తన ఆత్మ అన్వేషణకై ఆ యొక్క కొండ గుహల్లో పరితపిస్తూ మరణించడం జరిగింది. అలా మరణించిన తర్వాత యోగి వేమన గారి శిష్యులు కొంతమంది ఆ యొక్క పార్థివ దేహాన్ని తీసుకొచ్చి కదిరి పట్టణానికి సమీపంలో ఉన్నటువంటి కటారుపల్లెలో ఆ యొక్క పార్థివ దేహాన్ని పూడ్చిపెట్టి సమాధి కట్టి ఈరోజు కూడా అక్కడ పూజలు నిర్వహించడం జరుగుతుంది. సో వేమన గారు కూడా పద్యంలో చెప్పినట్టుగా కదిరికి తూర్పున ఘనత శోభిల్లగా అన్నాడు. అంటే కదిరికి ఈ యొక్క పాములూరు కొండలు అనేటివి ఎగ్జాక్ట్గా కదిరి పట్టణానికి తూర్పు దిక్కున ఉండడం జరిగింది. ఆ విషయం మీరు గూగుల్ మ్యాప్లో చెక్ చేసుకున్నా కూడా మీకు క్లారిటీగా తెలుస్తుంది. కదిరి పట్టణానికి ఈ యొక్క పాములూరు కొండలు ఎగ్జాక్ట్గా కదిరి పట్టణానికి ముప్పై ఎనిమిది నుండి యాభై కిలోమీటర్ల మధ్యలో ఉండడం జరిగింది. అక్కడి నుండి అతని యొక్క పార్థివ దేహాన్ని తెచ్చి తన శిష్యులు ఈ యొక్క కదిరి పట్టణానికి సమీపంలో ఉన్నటువంటి కటారుపల్లెలో సమాధి చేసి ఈరోజు కూడా ఆ యొక్క సమాధికి పూజలు నిర్వహించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పినటువంటి డేట్ ఆఫ్ బర్త్ మరియు డేట్ ఆఫ్ డెత్లను బట్టి ఈ రోజుకి మనం Yogi Vemana గారిని దాదాపుగా ఐదు వందల అరవై ఎనిమిది సంవత్సరాల కిందటి వాడిగా మనం చెప్పుకోవచ్చు. అంటే Yogi Vemana గారు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు నాటికి చనిపోయి దాదాపుగా ఐదు వందల అరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ Yogi Vemana గారికి సంబంధించినటువంటి డేట్ ఆఫ్ బర్త్ మరియు డేట్ ఆఫ్ డెత్ డేట్లను మీకు ఖచ్చితమైనటువంటి సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. మీకోసం కాకపోయినా కనీసం నాకు ఇష్టమైన వ్యక్తిగా నా కోసమైనా సరే నేను రోజు మొత్తం కేటాయించి ఆ పద్యాలను బాగా పరిశీలించి ఆ యొక్క పద్యాలకు రెడ్డి రాజులు పరిపాలించినటువంటి యుగానికి సంబంధించి రెండింటిని బాగా పరిశీలించి రెండింటిని మ్యాచ్ చేసి చూసి మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.